అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గ్రహాలు మారుతున్నాయి. మేషరాశి వారి జీవితంలో పెద్ద పెద్ద మార్పులే జరుగుతాయి. ఏంటి ఈ మార్పులు అంటే, మేషరాశి వారు చాలా అదృష్టవంతులుగా మారబోతున్నారు. ఈ రాశి వారికి గ్రహాల మార్పు వల్ల చాలా పెద్ద పెద్ద విషయాల్లో విజయం సాధిస్తారు. అనుకున్న పనులన్నీ సాధిస్తారు. కుటుంబంలో గౌరవ మర్యాదలు దక్కుతాయి. అలాగే డబ్బు విపరీతంగా సంపాదిస్తారు. వ్యాపారాల్లో విపరీతమైనటువంటి లాభాలు గడిస్తారు. కొత్త కొత్త పెట్టుబడులు పెట్టేటువంటి అవకాశం కూడా ఉంది. అలాగే ఉద్యోగాలు లేనటువంటి వాళ్ళకి ఉద్యోగాలు రావటము, ప్రమోషన్స్, చాలా అద్భుతంగా ఈ రాశివారు ముందుకు ఆర్థికంగా వెళ్తారు. గతంలో కోల్పోయినవన్నీ కూడా తిరిగి దక్కించుకుంటారు. స్థలాలు, పొలాలు, బంగారం, నూతన వాహనాలు, ఇష్టమైనవన్నీ కొనుక్కొని చాలా సంతోషంగా ఈ రాశివారు ఉండబోతున్నారు. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఎటువంటి జ్యోతిష్య సమస్యలకైనా ఈ నెంబర్కి ఫోన్ చేయండి. స్త్రీ పురుష వశీకరణ చేయబడును, గుప్త నిధులు తీయబడును, ప్రేమ సమస్యలు, ఎటువంటి సమస్యకైనా 3 రోజులు పరిష్కారం.